అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో అమ్మవారు కలలో కనబడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. స్వప్నశాస్త్రం ప్రకారము అమ్మవారు కలలో కనపడడం చాలా చాలా అదృష్టముగా భావించాలి. ఇటువంటి కల వస్తే అమ్మవారి అనుగ్రహము మీ మీద సంపూర్ణముగా ఉన్నట్లు భావించాలి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. అమ్మవారు కలలో కనపడడం వలన దుష్టశక్తులు తొలగి అదృష్టము లభిస్తుంది. అదే విధముగా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, స్వస్థత పొందుతారు. శత్రువుల బారి నుండి రక్షణ లభిస్తుంది. దుష్టశక్తులు దూరం అవుతాయి. ధనం, ఆస్తి, సంపద లభించే అవకాశాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య శాంతి, ఆనందము, ఐక్యత ఏర్పడుతుంది. వివాహము కాని వారికి వివాహము, సంతానము లేని వారికి సంతానము కలుగుతాయి. చేస్తున్న వృత్తి వ్యాపారాలలో విశేషమైన అభివృద్ధి జరిగి ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కష్టాలు తీరిపోయి కొత్త అవకాశాలు లభిస్తాయి. భయాలు తొలగి ధైర్యము, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. ఈ విధంగా అమ్మవారు కల్లో కనపడడం అన్ని విధాలుగా అత్యంత శుభప్రదము. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లేనని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.